అన్నమాట. కొత్తగా ఎవరైతే కంటెంట్ స్టార్ట్ చేద్దాం ఉన్నారో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు మైక్ ఉన్నా ఆర్ కెమెరా ఉన్నా సరే వే ఆఫ్ టాకింగ్ నచ్చితే జనాభా చూస్తారు, లేదా చూడరు. మీకు ఎడిటింగ్ రాకపోయినా సరే, ఇంతకుముందు ఎడిటింగ్ లేకపోయినా సరే వీడియో చూడటానికి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మీరు ఎంచుకునే subject. Subject is main important అనమాట. ఆ సబ్జెక్ట్ ఎక్కడ నేర్చుకోవాలి అనేది ఈరోజు టాపిక్ వచ్చేసి బుక్స్. ఓకేనా? కొన్ని బుక్స్ అయితే చాలా ఉన్నాయి అన్నమాట. మీరు నేర్చుకునే కొన్ని నాలెడ్జ్ నేర్పిస్తూ ఉంటాయి. అంటే బుక్స్ అంటే పేపర్లు చదవడం అని కాదు, మీకు ఒక పర్సన్ గురించి అర్థమైద్ది, ఒక మన కంట్రీ గురించి అర్థమైద్ది, అండ్ ఇంకా మన సొసైటీ ఎలా డెవలప్ అవుతుంది, మనం ఎందుకు ఇంకా ఇక్కడ అయిపోయాం అనేది మీకు పిన్ టు పిన్ అయితే ఆ Book అయితే రిఫర్ చేస్తాయి. చాలా బుక్స్ అయితే ఉన్నాయి అన్నమాట. సో మీకున్న లైఫ్లో ఒక 2 hours ఆ Book కోసం కేటాయిస్తే చాలా బాగుంటుంది అన్నమాట. చాలా మంది డైరెక్టర్స్ కానీ or anything, any platform, any business man or entrepreneurs కానీ వాళ్ళందరూ సజెషన్ చేస్తారు, Book మస్ట్ షుడ్గా ట్రై చేయండి, రీడ్ చేయండి. ఎందుకంటే ఒక 2 minutes చదివేసి పక్కన పెడతాం కాదు, మీరు కొద్దిగా టైం స్పెండ్ చేసి ఆ Book కోసం టైం కేటాయించుకోండి. అప్పుడు మీకు ఖచ్చితంగా మీరు youtube సక్సెస్ అవ్వడానికి మోర్ ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. వాళ్ళందరూ అలా సక్సెస్ అయ్యారు. ఓకేనా? బుక్స్ చదవడం వల్ల కాదు, దాని నుంచి నాలెడ్జ్ నేర్చుకుని దాన్ని ఎలా మన లైఫ్లో బిల్డ్ చేసుకుంటే మాత్రమే సక్సెస్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. సో డెఫినెట్గా కొన్ని బుక్స్ అయితే చదవండి, అప్పుడు మీకు కంటెంట్ క్రియేషన్ స్టార్ట్ చేస్తారా బెస్ట్, చాలా బాగుంటుంది. అండ్ అప్పుడు మైక్ లేకపోయినా పర్లేదు, మీకు కెమెరా అంతగా లేకపోయినా పర్లేదు, బట్ స్టార్ట్ చేయండి. అప్పుడు బుక్స్ అయితే మీకు బాగా అర్థమైంది, నాలెడ్జ్.